నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone nine eight four eight two one double eight double eight.
ఏపీలో ఎన్నికల రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. ఎన్నికల షెడ్యూల్ విడుదలకు ముహూర్తం ఖరారైంది. వైసీపీ ఓటమి లక్ష్యంగా టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగా ఏర్పడ్డాయి. టీడీపీలో అభ్యర్థుల ప్రకటన వేళ సీట్లు రాని సీనియర్లు ఆగ్రహంగా ఉండటంతో గోదావరి జిల్లాలో లెక్కలు మారుతున్నాయి. ఈ క్రమంలో గోదావరి జిల్లాలో చేరికలపైన వైసీపీ ఫోకస్ చేస్తోంది. టీడీపీపై ఇప్పటికే పలువురు నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న వేళ మరొక సీనియర్ నేత కూడా టీడీపీ అధిష్టానం తీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ పార్టీ వీడేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని కొవ్వూరు స్థానంలో టీడీపీ ఈసారి ముప్పిడి వెంకటేశ్వరరావును అభ్యర్థిగా ప్రకటించింది. దీంతో అక్కడ సీటుపైన ఆశలు పెట్టుకున్న మాజీ మంత్రి jawahar నిరుత్సాహానికి గురై తన అనుచర వర్గంతో సమావేశమయ్యారు. పార్టీలో దళితులకు ప్రాధాన్యత లేదని వాపోయారు. ఈసారి టీడీపీలో సీటు రాకపోవడంతో తనకు అన్యాయం చేశారంటూ వైసీపీ నేతలతో టచ్లోకి వెళ్లారు. విజయవాడ ఎంపీ కేశినేని నానితో jawahar భేటీ అయ్యి వైసీపీలో చేరికపై నానితో చర్చించారు. దీంతో jawahar వైసీపీలో చేరేందుకు సిద్దమయ్యారని తన అనుచర వర్గంతో సమావేశం నిర్వహించి అధికారికంగా నిర్ణయం ప్రకటిస్తారని వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే వైసీపీ నుంచి అభ్యర్థి ఖరారు కావడంతో పార్టీ అధికారంలోకి వస్తే సముచిత ప్రాధాన్యత ఇస్తామని వైసీపీ నేతలు హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది. మొత్తానికి ఎన్నికల సమయం దగ్గర పడుతున్న క్రమంలో గోదావరి జిల్లాలో పార్టీల మధ్య రాజకీయం హోరాహోరీగా మారుతోంది.